Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఈరోజు మరి కాసేపట్లో కేంద్ర ప్రభుత్వం తరపున PM Kisan 19వ విడత 2000 రూపాయలను మన ప్రధాని మోదీ గారు విడుదల చేయబోతున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇప్పటికే విడుదల చేసినటువంటి రైతు భరోసా పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా 26,000 రూపాయలు అంటే 24,000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇప్పటి వరకు కూడా రైతు భరోసా ద్వారా ఎన్ని ఎకరాల రైతులకు డబ్బులు పడ్డాయి, మరి ఇప్పుడు ఈరోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఇక PM Kisan డబ్బులు ఎవరికి వస్తాయి ఎవరికి రావు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం క్లారిటీగా వీడియోలకైతే వెళ్ళి మాట్లాడుకుందాం. దయచేసి మనకు రైతు భరోసా నిధులను గత 26వ తారీఖున విడుదల చేసినా కూడా గత నెలలో మనకు ఇప్పటి వరకు కూడా చాలామంది రైతు భరోసా డబ్బులు జమ కాలేదంటున్నారు. ఇక రైతు భరోసా డబ్బులు జమ కాని వారు కనుక ఇలా చేస్తే మీకు 24 గంటల్లోనే ఈ యొక్క రైతు భరోసా పెండింగ్ డబ్బులు అనేటివి జమ అయిపోవడం జరుగుతుంది. ఇక ఇప్పటి వరకు చూస్తే రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 3 ఎకరాల వరకు కూడా 18,000 రూపాయల వరకు జమ చేయడం జరిగింది. ఇక 4 ఎకరాల వారికి ఈరోజు 24,000 రూపాయలు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక 19వ విడత PM Kisan నిధులను కూడా ప్రధాని మోదీ గారు మరికాసేపట్లో మనకు ఆయన బీహార్లో అయితే ఈ యొక్క PM Kisan నిధులు అయితే విడుదల చేయబోతున్నారు. దాదాపు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 19వ విడత 2000 రూపాయలు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి రైతులకు ఎప్పటి నుంచి డబ్బులు వస్తున్నాయి అంటే ఏ తేదీ వరకు PM Kisan డబ్బులు పడతాయి, ఇక రైతు భరోసా డబ్బులు ఏ తేదీ వరకు జమ చేస్తారనే విషయాలన్నీ కూడా మీతో ఇక్కడ నేను తెలియజేస్తాను మీకు అందరికీ కూడా. తప్పకుండా ఈ యొక్క రైతు భరోసా మరియు PM Kisan నిధుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్న కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎంతమంది వీడియోను లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఇంకా వీడియోను లైక్ చేయడమే కాకుండా ఈ వీడియో కింద మనకు పక్కనే షేర్ బటన్ కూడా ఉంది. ఈ వీడియో కింద షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వాట్సప్ ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయాలి. చాలామంది రైతన్నలు ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. 10 మందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు ఎప్పటికప్పుడు అంటే తెలంగాణలో అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో రేషన్ కార్డులకు సంబంధించి కానీ, రైతులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, ఇలా ఏ పథకానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్లో ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కితే మీకు గంట వస్తుంది పక్కనే. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చేస్తున్నది ఏంటంటే, నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, అయినా కూడా ఎవరు హెల్ప్ చేయకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. వీడియోని లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ అయితే రాబోతూ ఉన్నాయి. మన ఛానల్ ద్వారా మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మన ప్రధాని మోదీ గారు మరి కాసేపట్లో pmkisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా pmkisan Samman Nidhi అనే పథకం ద్వారా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందించడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఈ సంవత్సరానికి సంబంధించి 17వ విడత 2,000 రూపాయలను ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది. అలాగే 18వ విడత కింద 2,000 రూపాయలను కూడా విడుదల చేయడం జరిగింది. ఇక సంవత్సరంలో ఈ డబ్బులు ఎలాగొస్తుందంటే మార్చి నుంచి, అంటే ఏప్రిల్ నుంచి మార్చి వరకు ఒక సంవత్సరం అన్నమాట, గుర్తుపెట్టుకోవాలి. ఇక ఏప్రిల్ 1న మొదలు పెడితే మార్చి 31 వరకు ఒక సంవత్సరం లెక్క, ఆర్థిక సంవత్సరం. ఈ డబ్బులు ఏ విధంగా వస్తాయనేది చూస్తే మనకు ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ 4 నెలల్లో మొదటి విడత డబ్బులు పడుతుంది. ఇక మళ్ళీ కూడా ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ 4 నెలల్లో రెండో విడత డబ్బులు పడతాయి. ఇక అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో ఈ 4 నెలల్లో మరొక విడత డబ్బులు అయితే పడతాయన్నమాట. ఈ విధంగా మనకు ఈ యొక్క డబ్బులు అనేది 4 నెలలకు ఒక విడత చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేస్తూ ఉంది. ఇక ఇప్పటి వరకు 18 విడతల డబ్బులు అయితే పూర్తి అయిపోయింది. ముఖ్యంగా ఈ సంవత్సరంలో మనకు రైతులకు 17వ విడత 2,000 రూపాయలు వచ్చాయి, 18వ విడత 2,000, మొత్తం ఇప్పటి వరకు 4,000 వచ్చాయి. మరొక 19వ విడత 2,000 రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం ఈ సంవత్సరానికి సంబంధించిన వాటా అనేది పూర్తి అయిపోతుంది అనమాట. 6,000 రూపాయలు జమ చేసినట్లు అయిపోతుంది. మరి ఇప్పుడు 19వ విడత నిధులను మరి కాసేపట్లో ప్రధాని మోదీ గారు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడవనేది చూస్తే, ఎవరైతే మనకు నిన్నటి వరకు కూడా అంటే 23వ తారీఖు వరకు కూడా ఎవరైతే pmkisan పథకానికి అప్లై చేసుకుని ఈకేవైసీ పూర్తి చేసుకున్నారో, అలాగే బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఈ PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 19వ విడత 2000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మిగిలినటువంటి రైతులకు డబ్బులు జమ అయ్యే అవకాశమే లేదు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ప్రతి డబ్బులు విడుదల చేసే ప్రతి 3 నెలల ముందు కూడా ఏం చెప్తుందంటే, ఎవరైనా ఇంకా రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ పూర్తి చేసుకోండి అని ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటుంది. కానీ చాలామంది కొంతమంది చేసుకుంటారు, కొంతమంది చేసుకోలేకపోతారు. ఈ ఈకేవైసీ అనేది చాలా సింపుల్ అండి. ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు తీసుకుని నేరుగా మీ సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ వేలిముద్ర అనేది వేసి ఫోన్కి వచ్చే ఓటీపీ చెప్పి మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. మేము అలా వెళ్ళలేమనుకుంటే ఇంట్లో కూర్చొని ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ దగ్గర పెట్టుకుని అక్కడ pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి గూగుల్లో అక్కడ PM Kisan పైన క్లిక్ చేసి ఈకేవైసీ అని వస్తుంది. ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీరు కనుక అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేస్తే మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ పూర్తి అయిపోతుంది. ఇంట్లో కూర్చొని చాలా సింపుల్గా చేసుకోవచ్చు PM Kisan వెబ్సైట్లోకి వెళ్ళి. ఇలా చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎవరైనా ఇంకా చేసుకోకుండా ఉంటే ఈ 19వ విడత డబ్బులు రావాలంటే మీరు తప్పకుండా చేసుకోండి. మీకు కేంద్ర ప్రభుత్వం అయితే 19వ విడత 2000 రూపాయలను విడుదల చేస్తుంది. ఒకవేళ గతంలో ఈకేవైసీ ప్రాబ్లం చేత కనుక మీకు డబ్బులు పడకుండా ఉంటే ఇప్పుడు ఒకేసారి 3 విడతల డబ్బు 6000 రూపాయలు వస్తుంది. మీరు ఒకసారి చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఈ విధంగా PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులు అయితే మీకు జమ అవుతూ ఉన్నాయి. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా గత నెల 26వ తారీఖున మన ప్రధాని మోదీ గారితో పాటుగా మన cmrevanth Reddy గారు రైతు భరోసా నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. ఆయన ఈ రైతు భరోసా డబ్బులను విడుదల చేసినా కూడా చాలామందికి ఏంటంటే ఇప్పటి వరకు ప్రభుత్వం 3 ఎకరాలకు విడుదల చేసింది డబ్బులు. ఈ 3 ఎకరాలకు సంబంధించి 18,000 రూపాయలు ఇంకా మాకు జమ కాలేదు, మాకు డబ్బులు పడలేదని రైతులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక డబ్బులు పడని వారికి నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, మీరు నేరుగా ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, ఏఈఓ గారిని కలవండి. అక్కడ మీరు చెక్ చేయించుకుని ఈ డబ్బులు ఎందుకు పడలేదనేది తెలుసుకుంటే మీకు డబ్బులు చాలా ఈజీగా వచ్చేస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకసారి అలా ట్రై చేయండి. ఏదైనా కారణం ఉంటే అక్కడ మీరు కరెక్షన్ అనేది చేయించుకుంటే ఏఈఓ గారి దగ్గర మీకు ఈ రైతు భరోసా డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. ఇక దీంతో పాటుగా మనకేంటంటే ఈరోజు ఎన్ని ఎకరాలకు రైతు భరోసా డబ్బులు పడుతున్నాయంటే ఇక ఈ రోజు నుంచి కూడా 4 ఎకరాల వారికి ఎకరాకు 6,000 రూపాయలు చొప్పున 24,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం. ఇక ఈ రోజు నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు 4 ఎకరాల వారికి 24,000 రూపాయలు అయితే జమ అవుతున్నాయి. ఇక PM కిసాన్తో కలిపితే 26,000 రూపాయలు ప్రతి రైతుకు కూడా జమ అవుతాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ 4 ఎకరాల వారికి డబ్బులు పడుతున్నాయా లేదా అనేది చెక్ చేసుకుని కామెంట్ అయితే చేయండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం అయితే డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మీ ఖాతాల్లోకి నేరుగా డబ్బులు అయితే వచ్చేస్తాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ డబ్బులను విడుదల చేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారు చాలామంది ఇంకా తెలియక ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులు ఇస్తూ ఉంటాయి. ఇక ఈ డబ్బులు ఎప్పటి వరకు జమ అవుతాయనేది చూస్తే PM Kisan డబ్బులు వచ్చే నెల 31 వరకు జమ అవుతుంది, మార్చి 31 వరకు. ఇక రైతు భరోసా డబ్బులు కూడా మార్చి 31 వరకు కూడా జమ అవుతాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా మీకు వ్యవసాయ భూమి అయితే చాలు, నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే విడుదల చేస్తున్నాయి. ప్రతి రైతు కూడా వచ్చే నెల 31 వరకు కూడా జమ అవుతాయి. ఈ డబ్బులను అయితే తీసుకోండి. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రైతు భరోసా మరియు PM కిసాన్కి సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవచ్చు.